కలసినడవాలి వ్యాసం. రచన KarlapalemHanumantha Rao. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. శరదృతువులో బాతులు దక్షిణ దిశగా ఎగురుతున్నప్పుడు వి ఆకారంలో కనిపిస్తాయి. ఈ ప్రకృతి చర్యకు ఒక పరమార్థముంది. ఆర్నిథాలజీ పరిశోధకులు బయటపెట్టిన ఆ విశేషాలు ఒక సమూహంగా కదలాల్సిన పరిస్థితుల్లో మనిషి పాటించవలసిన నియమ నిబంధనలను పాఠాలుగా నేర్పిస్తాయి. ప్రతి పక్షి పైకి ఎగిరే క్రమంలో తనను వెనకరించి అనుసరించే పక్షి కూడా అదే ఎత్తులో అంతే వేగంగా ఎగిరేందుకు కావలసిన వాలును ప్రదర్శిస్తూ రెక్కలు ఆడిస్తుంది. గుంపులోని ప్రతి పక్షి ఈ నియమం ఖచ్చితంగా పాటిస్తుంది. పర్యవసానంగా పైకెగిరే బాతుల వరుస దూరం నుంచి వి అక్షరాన్ని తలపిస్తుంది. ఇట్లా ఒక సమూహంగా ఎగరడం వల్ల ప్రతి పక్షికి విడిగా ఎగిరే దూరంలో డెబ్బై ఒక్క శాతం కలిసొస్తుంది. మనుషులు కూడా ఒకటే లక్ష్యంగా సమాజ భావనతో కలిసి ప్రయాణిస్తే ఒకరి మద్దతు మరొకరికి ఉపయోగిస్తుంది, ప్రయాణం సులభతరం చేస్తుంది. ఒక బాతు గుంపు నుండి వెనకపడితే ఒంటరిగా ప్రయాణించడం కష్టమవుతుంది. అప్పుడది తిరిగి వరుసలో చేరుకునేందుకు శత విధాలా ప్రయత్నిస్తుంది. తన ముందు ఎగురుతున్న బాతు ఇచ్చే ప్రోత్సాహం పొందడానికి ఈ ప్రయత్నం ఉపయోగిస్తుంది. మనిషి కూడా బాతుల స్పృహ కలిగి ఉంటే తోటి వారితో కలిసి ఉల్లాసంగా ఉత్సాహంగా ముందుకు సాగిపోవచ్చు. ఇంకో విశేషం ఏమిటంటే, గుంపుకు ముందుండి నాయకత్వం వహించే పక్షిగాని అలసిపోతే చల్లగా వెనక వరుసలోకి జారుకుంటుంది. మరో బాతు ముందుకొచ్చి దాని బాధ్యత అందుకుంటుంది. ఒకరి బాధ్యత మరొకరు అందుకుంటూ ముందుకు సాగితే మనుషులు ఒక సమూహంగా చురుకుగా కదలడానికి వీలుంటుంది. గుంపులోని బాతులు ఎగురుతూ కూతలు పెట్టడం గమనించవచ్చు. సగం దారిలో జావకారిపోకుండా ముందు ఎగిరే పక్షికి అవి ఊపునిస్తాయి. వెనక ఉండే తోటి మనిషి ప్రోత్సహిస్తుంటే ముందుండి పనిచేసేవాడిలో కూడా నిరాశ తొంగి చూడదు. హుషారుగా కదలడానికి వీలవుతుంది. అన్నిటికైనా విశిష్టమైనది బాతుల్లోని సహానుభూతి తత్వం. ఒక బాతు అనారోగ్యంతోనో గాయపడో వరుస నుండి పడిపోతే మరో రెండు బాతులు దానితో పాటు కిందికి దిగి వచ్చేస్తాయి. గాయపడిన సహచర పక్షికి రక్షణగా నిలుస్తాయి. కోలుకునేదాకా సపర్యలు అందిస్తాయి. పూర్తి స్వస్థత చేకూరడానికి శాయశక్తులా ప్రయత్నిస్తాయి. దురదృష్టవశాత్తు అన్ని ప్రయత్నాలు విఫలమైతే మరణించే వరకు సాటి జీవిని వదిలిపెట్టి పోవు.
మనిషి బాతుల వంటి జీవులను చూసి ఇలాంటి చాలా జీవన సూత్రాలే ఆదర్శంగా తీసుకోవాలి. జాతులు, కులాలు, మతాల పేరుతో విద్వేషాలకు లోనై ఎవరికి వారుగా విడిపోవడం ప్రమాదకరమని గ్రహించాలి. ఏ విభేదాలకు తావీయకుండా కలిసి కట్టుగా సాగినప్పుడే తనతో పాటు జట్టు, జట్టుతో పాటు తను సవ్యంగా ఎదిగేది. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.